Are you ready?
Hi, hello, నమస్తే. మీరు చూస్తున్నారు Meditech info YouTube channel. ఈరోజు మీ ముందుకి మరో మెడిసిన్తో వచ్చానండి. ఆ మెడిసిన్ గురించి మీకు పూర్తిగా వివరాలు తెలియజేస్తాను. ఈ మెడిసిన్ కూడా మనం ఇంట్లో జనరల్గా వాడే మెడిసినే. ఈ మెడిసిన్ మెయిన్ యూసేజ్ ఏంటి, దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తెలియజేస్తాను. మీరు ఈ వీడియో పూర్తిగా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. పూర్తిగా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినా ఫార్వర్డ్ చేసినా మీకు పూర్తి విషయాలు అయితే తెలియదు. నేను ఈరోజు చెప్పే క్రీమ్ ఒకటి ఆయింట్మెంట్. ఆయింట్మెంట్ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆయింట్మెంట్ గురించి. మీ ఇంట్లో ఈ ఒక్క ఆయింట్మెంట్ ఉంటే సరిపోతుంది. Maximum ninety percent skin allergies కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ, ర్యాషెస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ మొత్తం అన్నీ మ్యాక్సిమం క్లియర్ అవుతాయి ఒక్క సింగిల్ ఆయింట్మెంట్ది. ఈ ఆయింట్మెంట్ గురించి మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఈ ఒక్క ఆయింట్మెంట్ మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఇంట్లో రకరకాల ఆయింట్మెంట్స్ని, క్రీమ్స్ని వాడాల్సిన అవసరం ఉండదు. స్కిన్ ఎలర్జీస్ కానీ, ర్యాషెస్ కానీ దేనికై సెపరేట్ సెపరేట్ ఆయింట్మెంట్లు వాడుతూ ఉండి ఉండొచ్చు మీరు. అలాంటి ఆయింట్మెంట్స్ అన్ని వాడకుండా సింగిల్గా ఒకే ఆయింట్మెంట్ ఉంటుంది. ఆ ఆయింట్మెంట్ నేను పూర్తిగా తెలియజేస్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని చూడండి. మా ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి వీడియో కూడా మీరు చూడండి. హెల్త్ ఇష్యూస్ పరంగా మీరు మంచి నాలెడ్జ్ని పెంచుకోండి. ఈ విషయానికి వస్తే ఈ ఆయింట్మెంట్ పేరు dermi five ointment. ఇది మీకు అన్ని మెడికల్ షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది. అన్ని జనరల్ మెడికల్ షాపుల్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ జనరల్ మెడికల్ షాప్లో లేకపోతే కనుక జనరిక్ మెడికల్ షాపులో ఇది అవైలబుల్గా ఉంటుంది మీకు. దీని రేటు కూడా తక్కువ అండి. యూసేజ్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు ఒక ఆయింట్మెంట్ మీరు దగ్గర మీరు ఇంట్లో పెట్టుకున్నట్టయితే maximum ninety percent all skin allergies కానీ స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ మీరు పూర్తిగా కవర్ చేయగలుగుతారు. ఈ ఆయింట్మెంట్ వల్ల ముఖ్య ఉపయోగాలు ఏంటనేది నేను చెప్తాను. అందులో ఫస్ట్ వచ్చేసి తామర. తామర అనేది మ్యాక్సిమం థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ మెంబర్కి తామర అనేది ఉంటుంది. అది అండ్ క్లాత్స్లో రావచ్చు, లేకపోతే చేతుల మీద, కాళ్ళ మీద ఎక్కడైనా రావచ్చు. ఈ తామర అనేది ఎలా ఉంటుంది అనేది మీకు సైడ్ స్క్రీన్ మీద చూపిస్తాను.
చూడండి. ఆ తామరకి మీకు ఈ ఆయింట్మెంట్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఈ ఆయింట్మెంట్ రాయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మూడు నాలుగు రోజుల్లో మాత్రమే ఇది ఈ ప్రాబ్లం పూర్తిగా క్లియర్ అయిపోతుంది. ఈ తామర అనేది కూడా మీకు రౌండ్ షేప్లో వస్తుంది. మీరు స్క్రీన్ మీద చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి దద్దుర్లు వస్తాయండి ఒంటి మీద, అక్కడక్కడ ఎక్కడైనా చేతి మీద కానీ కాళ్ళ మీద కానీ ఎక్కడైనా నెక్ చెస్ట్ మీద కానీ ఎక్కడైనా దద్దుర్లు వస్తుంటాయి. అది వాటర్ బబుల్స్లా ఉంటాయి. అవి కూడా మీకు స్క్రీన్ మీద చూడండి. స్క్రీన్ మీద చూస్తే కానీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాంటి దద్దుర్లు కూడా మీకు ఈ ఆయింట్మెంట్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చాలా బెటర్గా వర్క్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒంటి మీద ర్యాషెస్ వస్తాయండి. అక్కడక్కడ చిన్నపిల్లలకి కానీ, చిన్నపిల్లలకి ఎక్కువ వస్తుంటాయి, పెద్దవాళ్ళకి కూడా వస్తాయి. చిన్న చిన్న పప్పుల్లాగా వస్తాయి ఎక్కడన్నా చర్మం మీద. ఎక్కువ గుంపుగా ఉండి వరుసనే ఒక వన్ ఇంచ్ టూ ఇంచ్ ప్లేసెస్లో ఈ ర్యాష్ చిన్న చిన్న పొక్కుల్లా ఉండి ర్యాష్ వచ్చి మంట దురద రెండు వస్తూ ఉంటాయి. దీనికి కూడా ఈ ఆయింట్మెంట్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మీరు ఒకసారి వాడి చూస్తే కనుక మీకు అర్థమవుతుంది, చాలా బెటర్గా పర్ఫార్మెన్స్ ఉంటుంది ఈ ఆయింట్మెంట్ అయితే. నెక్స్ట్ వచ్చేసి కాళ్ళ పగుళ్ళు అండి. ఈ కాళ్ళ పగుళ్ళు అనేది మనం జనరల్గా పొలాల్లో పనిచేసేవాళ్ళు, లేకపోతే మట్టిలో తిరిగేవాళ్ళు, లేకపోతే చెప్పులు స్లిప్పర్స్ తక్కువగా యూజ్ చేసే వాళ్ళలో అరికాళ్ళ సైడ్ ఎడ్జ్లో కాళ్ళు పగుళ్ళు వస్తుంటాయి. అవి బీటల వారుతూ ఉంటాయి. అవి బీటల వారిది అది చాలామంది ఎన్ని మెడిసిన్స్ వాడడం తగ్గి ఉండకపోవచ్చు. ఈ ఆయింట్మెంట్ ఒకటి ట్రై చేయండి, ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఆల్రెడీ ప్రాక్టికల్గా యూజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మచ్చలు. ఒంటి మీద ఎక్కడైనా బ్లాక్ నల్ల మచ్చలు పడినా ఒంటి మీద కానీ ఫేస్ మీద కానీ, ఫేస్ మీద అండి, అండర్లో కాదు, ఎక్స్టర్నల్ యూజ్ మాత్రమే ఈ ఆయింట్మెంట్, ఎక్స్టర్నల్ యూజ్ మాత్రమే. మీరు కంట్లో కానీ నోట్లో కానీ ముక్కులో కానీ చెవిలో కానీ ఇలా లోపల అయితే ఎక్కడ యూజ్ చేయకండి. మీరు ఫేస్ మీద కానీ బాడీ మీద కానీ ఎక్కడైనా నల్ల మచ్చలు ఉంటే కనుక ఆ నల్ల మచ్చలకి కూడా ఈ ఆయింట్మెంట్ బాగా వర్క్ అవుతుంది, బాగా పనిచేస్తుంది. మీకు వన్ వీక్లో కంప్లీట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కాళ్ళ వరుపులు. ఈ కాళ్ళ వరుపులు అనేవి వర్షాకాలంలో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. వర్షం వర్షాలు ఎక్కువ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ లేకపోతే వన్ వీక్ వర్షాలు పడుతున్నట్లయితే ఆ వర్షంలో తిరిగినప్పుడు కాళ్ళు ఏళ్ళ మధ్య, ఇవి కాళ్ళ ఏళ్ళ మధ్య ఎక్కువ టైట్గా ఉన్న ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడ వరుపులు వస్తూ ఉంటాయి. చర్మం కొట్టుకుపోయి రఫ్ అయిపోయి మంట దురద వస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ ఆయింట్మెంట్ చాలా బెటర్గా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్లో లావుగా ఉన్న వాళ్ళు, కొద్దిగా ఫ్యాటెడ్ పర్సన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది చాలా బెటర్గా వర్క్ అవుతుంది.
సమ్మర్లో కొద్దిగా ఎక్కువ దూరం నడవాలంటే వాళ్ళకి ఏమవుతుందంటే కాళ్ళు మధ్య సందుల్లో రఫ్ అయిపోతూ ఉంటుందండి. అది గజ్జలు అంటాము, గజ్జలు కొట్టుకుపోతూ ఉంటాయి. ఈ కొట్టుకుపోయినప్పుడు ఏంటంటే వాళ్ళకి విపరీతమైన మంట వస్తుంది. ఆ మంట వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కువ దూరం నడవలేరు. అది కూడా వెంటనే తగ్గదు. చెమట పట్టేసి చిరాగ్గా స్వెట్టింగ్ వల్ల బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాటికి కూడా ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది బెస్ట్ ఆయింట్మెంట్. ఈ ఆయింట్మెంట్, ఈ క్రీమ్ని మీరు ఎలా వాడాలి అంటే కనుక మీరు ఉదయం ఫ్రెష్ అయిన తర్వాత ఎక్కడైతే మీకు సమస్య ఉందో అక్కడ ఈ ఆయింట్మెంట్ పూర్తిగా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మీ పనులు మీరు వర్క్ చేసుకోవచ్చు. ఏదైనా వాటర్లో వర్క్ చేసేవాళ్ళు బయట అయితే నైట్ పడుకునే ముందు రాసుకుంటే బెటర్గా ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ అంటూ పెద్దగా ఏం లేవు. చిన్నపిల్లలకి మాత్రం ఈ ఆయింట్మెంట్ మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి మాత్రమే ఈ ఆయింట్మెంట్ వాడండి. ఫైవ్ ఇయర్స్ మీకు పర్సనల్గా ఇంకేదైనా మెడిసిన్ గురించి మీరు పూర్తిగా వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కావాల్సిన మెడిసిన్ నేను పూర్తిగా వివరాలు మీకు అందజేస్తాను. మెడిసిన్ గురించి మీకు అత్యవసరంగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో నేను ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. మీరు అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉంటాను. మీకు మీ ప్రాబ్లమ్స్ నేను సొల్యూషన్ చెప్పగలను, మీకు రిప్లై ఇస్తాను ఎనీ టైం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏమైనా అర్థం కాకపోతే కనుక కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి, నేను మళ్ళీ మీకు పర్సనల్గా నేను తెలియజేస్తాను. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.